మాజీ మంత్రి Peddireddy Ramachandra Reddy punganur ఎమ్మెల్యే పదవి కోల్పోయే పరిస్థితి ఏర్పడింది. ఎన్నికల అఫిడవిట్ తప్పుల తడకగా ఉందంటూ బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ వేసిన పిటిషన్పై ఏపీ హైకోర్టు విచారణ చేపట్టింది. మొత్తం 142 ఆస్తులను అఫిడవిట్లో చూపించకుండా Peddireddy దాచిపెట్టారని పిటిషన్లో తెలిపారు. ఈ కేసుకు భయపడే మదనపల్లి సబ్ కలెక్టరేట్లో రికార్డుల్ని కాల్చేశారని టాక్. Peddireddy Ramachandra Reddy YCP హయాంలో వీలైనన్ని ప్రభుత్వ భూముల్ని తన పేరుతో పాటు తన భార్య, ఇతర బినామీలకు ట్రాన్స్ఫర్ చేయించుకున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చాక అవన్నీ ఒక్కోటి బయటపడుతున్నాయి. వాటిల్లో 142 ఆస్తులను Peddireddy ఎన్నికల అఫిడవిట్లో చూపించలేదు. అదే ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే పదవికి ఎసరు పెట్టింది. బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ ఈ 142 అసెట్స్ కి సంబంధించి పక్కా ఆధారాలతో హైకోర్టులో పిటిషన్ వేశారు. ఈ కేసు విచారణ కీలక దశలో ఉంది. Peddireddyని అనర్హుడిగా ప్రకటించేందుకు అన్ని సాక్ష్యాలు, ఆధారాలను పగడ్బందీగా సేకరించిన తర్వాతే రామచంద్ర యాదవ్ ఈ పిటిషన్ వేశారు. దాంతో Peddireddy హైకోర్టు తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్లినా punganur ఎమ్మెల్యే పదవి పోవడం ఖాయమంటున్నారు. మదనపల్లి సబ్ కలెక్టరేట్లో ఫైళ్ల దహనానికి కారణం కూడా ఈ కేసే అంటున్నారు. అధికారులు కోర్టుకు ఆధారాలు సబ్మిట్ చేయకుండా అడ్డుకునేందుకు ఎన్ని ప్రయత్నాలు చేసినా Peddireddyకి వర్కౌట్ కాలేదు. అందుకే రికార్డులు తగలపెట్టించినట్లు టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. మదనపల్లి అగ్ని ప్రమాదం ఘటనను సీఎం చంద్రబాబు కూడా సీరియస్ గా తీసుకోవడంతో రేపో మాపో Peddireddy మెడకు ఆ కేసు కూడా చుట్టుకునే అవకాశం ఉంది. ఇప్పటికే భూముల ఆక్రమణ కేసులతో పాటు ఎమ్మెల్యే అనర్హత కత్తి Peddireddy మెడకు వేలాడుతున్నాయి. ఉన్న ఎమ్మెల్యే గిరి కూడా పోతే Peddireddy కటకటాలు లెక్క పెట్టడం ఖాయం. అనర్హత వేటు పడితే punganur ఎమ్మెల్యేగా తర్వాత స్థానంలో ఉన్న చల్లా రామచంద్రారెడ్డి ఎమ్మెల్యే అవుతారు. కానీ ఇలాంటి ఎమ్మెల్యేల అనర్హత కేసులు గతంలో 5 ఏళ్ల పాటు నడిచిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు Peddireddy కేసైనా తొందరగా విచారణ జరుగుతుందా, అనర్హత వేటు పడుతుందా అన్నది చూడాలి.